హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao irakam YouTube channel. ఈ వీడియో kutralam జలపాతంను కౌట్రాలం జలపాతం అని, కుత్తాలం జలపాతం అని కూడా పిలుస్తారు. kutralam జలపాతం దక్షిణ భారతదేశంలోని Tamil Nadu రాష్ట్రంలో తేన్కాశీ జిల్లాలో కేరళలోని కొల్లం జిల్లా సరిహద్దుల్లో ఉంది. ఈ జలపాతం చిత్తార్ నదిపై పశ్చిమ కనుమల మీద ఉంది. నీటిలో వైద్య వాసన కారణంగా దీనిని మెడికల్ స్పాగా పరిగణిస్తారు. జూలై ఆగస్టు నెలలో సరల్ విళ అనే ఎనిమిది రోజుల పండుగను నిర్వహిస్తారు. ఈ జలపాతం ఈ ప్రాంతంలో అత్యంత ప్రముఖ పర్యాటక ప్రదేశం. పాపనాశనాథర్ ఆలయం భక్తులు, శబరిమల భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి. జూలై సెప్టెంబర్ వరకు నైరుతి ఋతుపవనాల్లో సీజన్ ప్రారంభమవుతుంది. Tamil Nadu టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ సీజన్లో బోటింగ్ నిర్వహించే బోట్ హౌస్ను కలిగి ఉంది. కుట్రాలంనకు రైల్వే స్టేషన్ లేదు. కుట్రాలంనకు సమీపంలో ఉన్న railway station Tenkasi railway station. Tenkasi నుంచి కుట్రాలంనకు కేవలం ఆరు కిలోమీటర్లు ఉంది. ఆటోలో వెళ్ళవచ్చు. మన తెలుగు రాష్ట్రం నుంచి డైరెక్ట్గా ట్రైన్స్ లేవు. చెన్నైకి చేరుకుని తేన్కాసికి వెళ్ళవచ్చును. కుట్రాలం నాదర్ ఆలయం వెనుక waterfalls ఉండును. ఇక్కడ చిప్స్ హల్వా షాపులు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చిప్స్ హల్వా చాలా ఫేమస్. కుట్రాలం నాదర్ ఆలయం కుడివైపు నుంచి వెనుకకు వెళ్తే waterfalls ఉంది. ఇక్కడకు వచ్చిన భక్తులు ఈ వాటర్ ఫాల్స్లో స్నానం చేసి కుట్రాలం నాదర్ స్వామిని దర్శించుకుంటారు. ఈ జలపాతం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రండి చూద్దాం. ఈ జలపాతం చిత్తార్ నదిపై ఏర్పడినది. అడవుల గుండా ప్రవహించి ఆయుర్వేద మూలిక సమ్మిళితమై శరీర సంబంధ రోగాలను నయం చేస్తుంది.
ప్రకృతి సిద్ధంగా ఏర్పడి పైనుండి జాలువారే జలపాతంలో తడుస్తూ స్నానం చేయడమంటే ఇష్టపడని వారుండరు. ఆ నీటి ధారల్లో తడవడంలో ఉన్న ఆనందం మరెందులోనూ ఉండదేమో. ఇంతటి సంతోషాన్ని సొంతం చేసుకోవాలంటే kutralam వెళ్ళవలసిందే మరి. ఈ ప్రాంతం ఏడాది పొడవునా పర్యాటకులతో నిండుగా సందడిగా ఉంటుంది. ఎండాకాలంలో సందర్శకుల తాకిడి మరి ఎక్కువగా ఉంటుంది. కుట్రాలంని త్రికోటాచలం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఏడు జలపాతాలు ఉన్నాయి. ఈ ఏడు జలపాతంలో ఆలయ సమీపంలో ఉన్న జలపాతం దాదాపు అరవై మీటర్ల ఎత్తు నుండి జాలువారే జలపాతం పర్యాటకులకు చూడడానికి మాత్రమే అనుమతి కలదు. సిత్తరవి జలపాతం స్నానం చేయడానికి అనువుగా ఉంటుంది. పెద్దగా ఇంకో జలపాతం ఐదు పాయలుగా క్రిందకి పడుతుంది. అందుకే ఐదు జలపాతాలుగా పిలుస్తారు. పర్యాటకులు స్నానం చేయడానికి అనుమతి కలదు. ఇవే కాకుండా చిన్న చిన్న జలపాతాలు ఉన్నాయి. ఇవి కూడా పర్యాటకులకు విశేషంగా ఆకర్షిస్తాయి. మరో జలపాతం టైగర్ ఫాల్స్. ఇక్కడ నీళ్ళ శబ్దం పులి గాండ్రింపులాగా ఉంటుంది. అందుకే ఈ జలపాతంనకు ఆ పేరు వచ్చింది. ఇక్కడ పర్యాటకులు స్నానం చేయడానికి అనుమతి కలదు. ఇక్కడ బోట్ విహార ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడకు వచ్చిన పర్యాటకులు పిల్లలైనా పెద్దలైనా తప్పక బోటు క్లబ్ ప్రదేశాల్లో తప్పక షికార్లు చేయవలసిందే.